ఓం నమో గణపతయే. మే 13వ తేదీ తెలంగాణ రాష్ట్రంలోనూ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో కూడా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా భారతీయుల్లో క్రమక్రమంగా కనిపిస్తూ ఉన్నటువంటి ఒక జాడ్యం ఏమిటి అంటే కనుక ఓట్లు వేయడానికి బద్ధకిస్తూ ఉన్నారు. మన వాళ్ళంతా కూడా ఓట్లు వేయడానికి బద్ధకిస్తున్నారు. ముఖ్యంగా హిందువులు ఓట్లు వేయడానికి బద్ధకిస్తున్నారు. ఓటింగ్ రోజున సెలవు ఇస్తారు. ఆ సెలవును ఉపయోగించుకుని వీళ్ళు ఎక్కడికో యాత్రలకు వెళ్ళిపోతూ ఉన్నారు, కానీ ఓట్లు వేయటం లేదు. గుర్తుంచుకోండి, ప్రజాస్వామ్యంలో ఓటే ఆయుధము. ఆయుధాన్ని సమయానికి, సరైనటువంటి సమయానికి సరైన రీతిలో ఉపయోగించకపోతే కనుక జరగవలసినటువంటి అనర్థాన్ని మీరు ఆపని వారవుతారు. ఏ విధంగా అయితే ధృతరాష్ట్ర సభలో ద్రౌపదిని అంత ఘోరంగా అవమానిస్తూ ఉండగా భీష్ముడు, ద్రోణుడు మొదలైనటువంటి మహామహావీరులందరూ కూడా అస్త్రశస్త్ర విద్యలన్నీ తెలిసినప్పటికీ కూడా అక్కడ సరైనటువంటి సమయం వాళ్ళప్పుడు వాళ్ళ అస్త్రవిద్యను శస్త్రవిద్యను ఉపయోగించి ద్రౌపదిని కాపాడవలసినటువంటి సందర్భంలో వాళ్ళెవ్వరూ కూడా ఆ పని చేయలేదు, నిశ్శబ్దంగా ఉండిపోయారు. అందువల్లనే తరువాత చాలా చాలా అనర్థాలు జరిగాయి. నేటికి కూడా మీరు చూసినట్లయితే భీష్ముడు, ద్రోణుడు వాళ్ళిద్దరితోని కృష్ణ పరమాత్మ స్వయంగా చెప్పాడు, మీరిద్దరూ కూడా ధృతరాష్ట్ర సభలో మౌనంగా ఉండడం వల్లే ఇంత అనర్థం జరిగింది, ఇన్ని అనర్థాలు జరిగాయి, ఇంతటి మారణ హోమానికి కారణం భీష్ముడు, ద్రోణుడు అన్నట్లుగా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే సరైనటువంటి సమయంలో సరైనటువంటి ఆయుధాన్ని వాడకపోవడం అనేది ఆ విధంగా భవిష్యత్తులో అనర్థాలకు దారితీస్తుంది. అదేవిధంగా నేటి రోజుల్లో కూడా మనం చూసుకున్నట్లయితే ప్రజాస్వామ్యంలో మనిషికి ఆయుధం ఓటు. మనిషి ఆయుధమైనటువంటి ఈ ఓటును ఎన్నికల రోజున మీరు ఉపయోగించుకోలేదనుకోండి, భవిష్యత్తులో అర్హత లేని వాళ్ళు వచ్చి సింహాసనంపై కూర్చుంటారు. తద్వారా మనం ఎంత బాధపడినా కూడా ప్రయోజనం లేదు. మనం ఇష్టపడేటటువంటి నాయకుడు ఎలాగో వచ్చేస్తాడు కదా, ఎలాగో ఆయనే గెలుస్తాడులే, మనం ఓటు వేయనంత మాత్రాన ఆయన ఓడిపోతాడా అనుకుంటే కనుక అంతకు మించినటువంటి అజ్ఞానం లేదు. కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో ఒక్క ఓటుతోనే ఓటమి గెలుపులు ప్రభావితం అవుతూ ఉంటాయి. అదేవిధంగా నేటి పార్లమెంటు ఎన్నికల్లో కూడా తప్పక ప్రతి ఒక్కరూ ఓటు వేయండి. ఓటు వేసిన వాళ్ళకే ప్రశ్నించేటటువంటి అధికారం ఉంటుంది. ఓటు వేయకుండా ప్రభుత్వాన్ని ప్రశ్నించేటటువంటి అధికారం లేదు. ఓటు వేయని వాడు దేశద్రోహి అని చెప్పడంలో ఎంత మాత్రమో సందేహం లేదు. భీష్మ ద్రోణులు గొప్పవారైనప్పటికీ కూడా ఆ రోజున వాళ్ళ అస్త్ర విద్యను, వాళ్ళ అస్త్రాన్ని, ఆయుధాన్ని ఉపయోగించలేదు కాబట్టే వాళ్ళు కురుక్షేత్ర యుద్ధంలో మరణించాల్సి వచ్చింది. ఆ తర్వాత అపఖ్యాతిని మూట కట్టుకోవాల్సి వచ్చింది. ఆ విధంగా ఓటు వేయకుండా అపఖ్యాతిని మూట కట్టుకోకండి. తప్పక ఓటు వేద్దాం, ధర్మాన్ని గెలిపిద్దాం. స్వస్తి.